హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే మరొక మంచి చట్నీతో అయితే మీ ముందుకు వచ్చాను. యాభై సంవత్సరాల చరిత్ర గల ఈ లింగయ్య చట్నీ అయితే ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ లింగయ్య చట్నీ తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇందులోని ఒక సీక్రెట్ పొడి వేయడం వల్లే ఈ చట్నీ అయితే అంత టేస్టీగా ఉంటుంది. అదేంటన్నది వీడియో మొత్తం అయితే చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. దీనివల్లే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, ఎలా చేయాలి అన్నది చూద్దాము. ముందుగా అయితే ఒక బాండీ తీసుకుని అందులోని కొన్ని పలుకులు అయితే వేసుకుని దాన్ని అయితే ఎర్రగా వేపుకోవాలి. మనం మామూలుగా పలుకులు వేపుకుంటాం కదా, ఆ విధంగానే అయితే బాగా వేపాలి. ఇది బాగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఏ బాండీలో కొంచెం ఆయిల్ వేసి నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసి దీన్ని అయితే బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న పలుకులు ఉన్నాయి కదా, ఆ పలుకులు కూడా వేసి ఒకసారి అయితే బాగా వేగ వేపాలి. ఇది వేగిన తర్వాత కారం అయితే వేయాలి. స్టవ్ కట్టేసి కారం అయితే వేయండి. ఇందులో అయితే నేను పచ్చిమిరపకాయలు వాడట్లేదు, ఓన్లీ పొడి కారమే వాడుతున్నాను. కారానికి తగినట్టు ఇందులో అయితే కారం వేసుకోవాలి. కారం వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలపండి. స్టవ్ ఆపేసే కారం వేయండి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు కారం వేస్తే కారం అయితే మాడిపోతుంది. తర్వాత ముందుగా మనము చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే తీసి ఇందులో అయితే వెయ్యాలి. వేసి మొత్తం అంతా అయితే బాగా కలపండి. ఇలా కలిపి దీన్ని అయితే పక్కన ఉంచండి. ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఆ పెనంలో కొంచెం కారం ఉండిపోతుంది కదా, దాంట్లో కూడా కొంచెం వాటర్ వేసి ఇందులో వేసేయండి. వేసి దీంట్లోకి తగినంత ఉప్పు వేసి దీన్ని అయితే మిక్సీ చెయ్యాలి. ఇదిగోండి, ఇప్పుడైతే మిక్సీ చేస్తున్నాను. మిక్సీ చేయడం అయితే అయిపోయింది. దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఒక సీక్రెట్ పొడి అయితే వెయ్యాలి అన్నాను కదా, అదైతే ఇప్పుడు చేద్దాము. ముందుగా అయితే ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆవాలు అయితే వేయండి. వీటిని అయితే చిటపటలాడేటట్లు వేపుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేయండి. ఇదంతా అయితే బాగా వేగాలి. ఇందులోని కొంచెం మినపప్పు అయితే వేయండి. మినపప్పు వేసి దాన్ని అయితే దోరగా వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేటట్లు, అంటే మనం నోట్లో వేసుకుంటే పటక్కమంటుంది కదా, ఆ విధంగా అయితే వే వేపాలి. ఇదైతే బాగా వేగుతుంది. ఇప్పుడు ఇందులోని కరివేపాకు కూడా వేసుకోండి. పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు వేసిన తర్వాత ఇది బాగా వేగింది కదా, దీన్ని అయితే తీసి పక్కనైతే ఉంచాను. ఇది చల్లారింది. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసి దీన్ని అయితే మిక్సీ చేయాలి. మరి ఫైన్ పౌడర్ కింద కాకుండా కొంచెం బరక్గానే మిక్సీ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, ఇప్పుడైతే మిక్సీ చేశాను కదా. ఈ సీక్రెట్ పొడి వేయడం వల్లే ఈ చట్నీకి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మధ్య మధ్యలో పలుకుల కింద తగలడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ పొడి అయితే ఇప్పుడు తీసి ఈ చట్నీలో అయితే కలుపుతున్నాను.
వల్లే మంచి టేస్ట్ అయితే వస్తుంది ఈ లింగయ్య చట్నీకి. ఇదిగోండి, పొడి వేసాం కదా, మొత్తం అంతా అయితే బాగా కలపాలి. తర్వాత పైనుంచి అయితే పోపు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు తినే చట్నీల కన్నా ఇలా డిఫరెంట్గా చట్నీ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. లింగయ్య చట్నీ అయితే చాలా ఫేమస్. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ లింగయ్య చట్నీ తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి, లేదు అంటే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఇడ్లీలోకి కానీ లేదు అంటే దోశల్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ లింగయ్య చట్నీ తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలాగొచ్చిందన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి.